Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు ఒక హెల్దీ ఈవినింగ్ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ పిల్లలకి కనుక ఇలా బాల్స్ చేసి పెట్టారంటే అస్సలు కనిపెట్టారండి మనం వాటితో చేసామనేసి. పిల్లలకి మనం స్ప్రౌట్స్ కానీ నానబెట్టిన గింజలు కానీ ఇస్తే అంతగా లైక్ చేయరు కాబట్టి వాటితో ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు, అస్సలు కనిపెట్టరు కూడా. పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. మస్ట్ ట్రై అండి. ఒక్కసారి ట్రై చేశారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అస్సలు కనిపెట్టలేరు. నేనైతే శనగల్ని ఈ విధంగా సోక్ చేసి పెట్టానండి. పిల్లలకేమో అలాగే ఇస్తే అంతగా లైక్ చేయట్లేదు. మరి వీటితో ఒక మ్యాజిక్ బాల్స్ చేసి పెట్టామంటే ఇష్టంగా తినేస్తారనేసి నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చి కరివేపాకు కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మరీ పేస్ట్ లాగా కాకుండా, మరీ రవ్వ రవ్వలా కాకుండా కొద్దిగా బరకగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా నీళ్ళేమి వేసుకోకండి, నీళ్ళేమి వేసుకోకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త బియ్య పిండి కానీ లేదంటే కార్న్ ఫ్లోర్ కానీ ఒక 2 టేబుల్ స్పూన్లంతా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, మనకి ఎంత పడితే అంత అన్నట్టు మిక్స్ చేసుకోవడానికి ఉండల్లాగా వచ్చే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవడానికి పెరుగు అయితే నాకు 2 టేబుల్ స్పూన్లంతా పట్టిందండి. ఈ విధంగా వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే ఎక్స్ట్రా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ ఉల్లిపాయ మాత్రమే వేసుకున్నానండి. చిల్లీస్ వేస్తే పిల్లలకి నచ్చదు కాబట్టి, కారంగా వస్తాయి కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. ఇంకా సన్నగా చాప్ చేసి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఇప్పుడు మనకి ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చిన్న చిన్నగా బాల్స్ లాగా చుట్టుకోవాలి. పొయ్యి మీద పొంగనాల పెనం పెట్టేసుకొని అన్ని గుంతల్లోకి కొద్ది కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. చూసారు కదా, నూనె ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనకి ఫస్ట్ టైం వేస్తున్నాం కాబట్టి పెనానికి లైట్గా ఆయిల్ అంటాలన్నట్టు ఈ విధంగా స్పూన్తో అప్లై చేసేసుకొని పెనాన్ని హీట్ అవ్వనివ్వాలి. పెనం అనేది నార్మల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకొని అన్ని గుంతలకి ఒకటొకటిగా వేసేసుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా వేసేసుకోవాలండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదంటే టీ టైం స్నాక్స్ కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం పిల్లలకి గింజల్ని సోక్ చేసి ఉంటాం కదండి, లేదంటే స్ప్రౌట్స్ చేసినప్పుడు కూడా వాళ్ళు లైక్ చేయట్లేదంటే ఈ విధంగా చేసి పెట్టండి, అస్సలు కనిపెట్టారండి వాళ్ళకి మనం వాటితో చేసామనేసి. ఈ విధంగా అన్నీ చేసేసుకొని గుంటల్లో వేసుకున్న తర్వాత పైన ఒక్కొక్క డ్రాప్ లాగా ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి ఇక్కడ ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి. డీప్ ఫ్రై చేసుకున్నా కూడా వస్తుంది, కానీ డీప్ ఫ్రై చేసుకుంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి, అలాగే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేనైతే ఈ విధంగా పొంగనాల పెనంలో వేసేసి అయితే చేసుకున్నాను. కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక సైడ్ బాగా ఎర్రగా కాలాక రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు అన్నట్టు. రెండు వైపులా ఈ విధంగా మూత క్లోజ్ చేసుకొని బాగా కాల్చుకున్నామంటే మనకి హెల్తీగా ప్రోటీన్ బాల్స్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదండి, చాలా ఈజీగా హెల్తీగా మనకి రెడీ అయిపోయినాయి. అస్సలు గుర్తుపట్టారు పిల్లలకి మనము శనగలతో చేసామన్నట్టు, ఈ విధంగా నానబెట్టిన గింజలతో చేసామన్నట్టు అస్సలు గుర్తుపట్టారండి. హెల్తీగా టేస్టీగా మనకి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. శనగల్లో బాగా మంచి ప్రోటీన్స్ ఉండడం వల్ల పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా మంచిది ఆరోగ్యంకి. మనకి బ్రేక్ఫాస్ట్కి కూడా చేసుకోవచ్చు అన్నట్టు, బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ ఏ టైంలోనైనా చేసుకోవచ్చు అండి. అంతే తినేయచ్చు, మనకి చట్నీ కూడా అవసరం లేదు. చూడండి ఎంత బాగా లోపల స్టీమ్ అయినాయో, బాగా చక్కగా ఉడికాయి కూడా. టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయండి, తింటుంటే బజ్జీలాగే అనిపిస్తున్నాయి. మరి మీరు కనుక ఎప్పుడైనా చేసింటే కూడా కామెంట్ చేయండి, లేదంటే నెక్స్ట్ ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాం.